అందరికీ నమస్తే అండి. ఈరోజు అమిత్ షా గారి స్పీచ్ విన్న తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఏ మేరకు పూర్తిగా నాశనం చేసాడో అర్థమైంది. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 13,50,000 కోట్ల రూపాయలు అప్పు చేసాడంట. ఎంత? 13,50,000 కోట్లు. పథకాల పేరుతో పప్పు బెల్లాల కింద పంచింది ఎంతయ్యా అంటే 2,50,000 కోట్లు, 2,70,000 కోట్లు చెప్తాడు. ప్రతి సభలోనే చెప్పేదే కదా, నేను మీ బిడ్డనక్క, నేను మీ బిడ్డనమ్మ, అన్నా నేను మీ బిడ్డనన్న, ప్రతి సభలోనే చెప్తూనే ఉంటాడు కదా. 2,70,000, 2,50,000 కోట్ల రూపాయలు పంచాడు. చేసిన అప్పు మాత్రం 13,50,000 కోట్లు. ఏం చేసావయ్యా మిగిలిన డబ్బు అంటే సమాధానం లేదు. ఎవడన్నా సమాధానం చెప్పగలుగుతాడా? అన్ని లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి నువ్వు రాష్ట్రానికి చేసిన మేలు ఏంటయ్యా అంటే ఏం కనబడట్లా. గతంలో చంద్రబాబు నాయుడు గారు కూడా చేశారు, చేయలేదన్నట్లా. చంద్రబాబు నాయుడు గారు దిగిపోయే టయానికి అప్పు 2,60,000 కోట్లు రాష్ట్ర అప్పు. నువ్వు వచ్చిన తర్వాత ఎంత తీసుకెళ్ళే దానికి ఇంచుమించు 14 లక్షలు 15 లక్షలు తీసుకెళ్ళిపోయావు. నువ్వు చేసిన అప్పుతో కలిపితే దాటేసి ఉంటుంది కూడా. మరి నువ్వేం చేసావు? రాజధాని నిర్మాణమా చేపట్లా, పోలవరమా పూర్తి చేయలా, మూడు రాజధానులు అన్న పోనీ అందులో ఏమైనా పెట్టాడా పెట్టుబడి అంటే అది కూడా లేదు. మరి ఏం చేస్తున్నావు? ఇంత డబ్బు అంతా ఏం చేసావు జగన్మోహన్ రెడ్డి? సమాధానం చెప్పాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా. పోలవరం గురించి కూడా చెప్పారు అక్కడ. పోలవరాన్ని పూర్తిగా అటకెక్కిచ్చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పోలవరానికి సంబంధించి నిధుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గరికి వచ్చేవాళ్ళు. ఏ మేరకు పనులు జరిగినాయి ఏంటి ఆ నివేదిక అన్నీ కూడా కేంద్రం ఎప్పటికప్పుడు పరిశీలన చేస్తూ ఉండేది. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఇచ్చిన నివేదిక ఆధారంగా చూసుకుంటే ఎప్పటికప్పుడు కేంద్రం కూడా పరిశీలనతో ఉండేది. జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత పోలవరం అసలు ఊసే లేదు, 1% పనులు కూడా పోలవరం ప్రాజెక్టులో కంప్లీట్ అవ్వలేదు అక్కడ అని వాళ్ళ క్లియర్గా పోసగొచ్చినట్టు చెప్తున్నారు అక్కడ. నిజంగా నువ్వు 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసామంటే దిమ్మ తిరిగిపోతుంది ఇక్కడ. మేము అనుకుంటానే ఉంటాం జగన్మోహన్ రెడ్డి ఇంత అలా చేస్తున్నాడంటే మా నెత్తిన గుదిబండి ఎడతాడరా, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసాడు, మళ్ళీ అధికారంలోకి వస్తాడో రాడో తెలియదు, ఉన్న కాడికి దోచుకోవాలా, దొరికిన కాడికి దోచుకోవాలి, అంతే దోచుకున్నాడు. ఇంచుమించు 10 లక్షల కోట్ల రూపాయలు అవినీతే మొత్తం తినేసినట్టే కదా జగన్మోహన్ రెడ్డి. మరి నువ్వు పంచింది ఎంత, నువ్వు చేసింది ఎంత, నువ్వు చేసిన అప్పు ఎంత, ఆ అప్పు అంతా దేనికి ఖర్చు పెట్టావు అసలు? మళ్ళీ ఆ భారాన్ని మళ్ళీ పన్నుల రూపంలోని, నిత్యావసర సరుకుల ధరల రూపంలోని, పెట్రోల్ ఛార్జీల రూపంలోని, పెట్రోల్ ధరల రూపంలోని, కరెంటు బిల్లుల రూపంలోని మళ్ళీ మా పైనే రుద్దేది, మళ్ళీ మేమే కట్టాలా? ఏంట్రా కరెంటు బిల్లు ఎంత వస్తున్నాయంటే వస్తాయి, ట్రూ అప్ ఛార్జీలు అని ఒకసారి అంటాడు, ఇంకొక ఛార్జీ అని చెప్పేసి ఇంకొకడు ఉంటాడు, దానికి దీనికి సంబంధం ఉండదు.
ఒక్కడైనా ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పండి. ఇప్పుడు అమిత్ షా గారు మాట్లాడిన మాటలకి ఒక్కడైనా సరే ప్రెస్ మీట్ పెట్టి సమాధానం చెప్పాల్సిన బాధ్యత వైఎస్ఆర్సీపీ పార్టీ పైన ఉంది ఇప్పుడు, అంటే ప్రభుత్వం పైన ఉంది. జగన్మోహన్ రెడ్డి ఎలాగే ఏడలేడులే, జగన్మోహన్ రెడ్డి గురించి ప్రస్తావించుకోవడం కూడా టైం బొక్కే. జగన్మోహన్ రెడ్డి అమిత్ షా కాదు కదా, డైరెక్ట్గా మోడీ గారు వచ్చి ఇగో నాయన నువ్వు ఎంత తినేసేవయ్యా, నీది ఒక బతికేనా, ఆంధ్ర రాష్ట్ర ప్రజలను కొల్లగొట్టేసావు, మొత్తం నాకింగ్ చేసావని చెప్పేసి అన్నా సరే డైరెక్ట్గా ప్రెస్ మీట్ పెట్టి 10 మంది మీడియా మిత్రులను ముందు కూర్చోబెట్టుకుని ఒక్క ప్రెస్ మీట్ అంటే ఒక్క ప్రెస్ మీట్ పెట్టలేడు, మాట్లాడలేడు. ఎందుకంటే స్క్రిప్ట్ ఉండాలి మ్యాక్సిమం. స్క్రిప్ట్ లేనిదే అక్షరం మొక్క నోటు అంటే బయటికి రాదు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెడతాడా, అంబటి రాంబాబు పెడతాడా? నాకు తెలిసి సజ్జలే పెడతాడు. ఎందుకంటే సకల శాఖ మంత్రి, ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి సజ్జల రామకృష్ణారెడ్డి కాబట్టి సజ్జల రామకృష్ణారెడ్డి ప్రెస్ మీట్ పెట్టి అబ్బాయి అమిత్ షా గారు అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఎన్నాళ్ళు గుర్తుకురాంది వాళ్ళు గుర్తుకొచ్చిందా, ఇప్పుడే ఎందుకు విమర్శించాలి, మా రాష్ట్రం మా అప్పు, మా రాష్ట్రం వేరే, మా అప్పు వేరే, అవన్నీ మీకు తెలియదు, మేము పైకి కొంతే చెప్పుకున్నాం పనిచేయమని, మిగతా కూడా మేము పనిచేసామని చెప్పి ఇక్కడ సోలో డైలాగులు చెప్తాడు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తారు కదరా మొత్తానికి, ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని చెప్పి రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, అమరావతిని సర్వనాశనం చేశారు, పోలవరం వరకు ఎక్కించేశారు, ఇంక మిగిలింది ఏమీ లేదు, ప్రజల ఆస్తుల పైన పడ్డారు. ప్రజల ఆస్తులు మాత్రం మిగిలి ఉన్నాయి. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పేసి ఒకటి తీసుకొచ్చారు. నాకు ఒక డౌట్ కొట్టేస్తుందండి ఎక్కడో ఇలా గత 2 ఏళ్ల బట్టి పాస పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకొని ఇస్తున్నాడు, గుర్తుందా మీకు? అవి అందులోనే మెన్షన్ చేస్తుంది ఏంటి, ఇవి బ్యాంకుల్లోని గట్రా చూపించాల్సిన పని లేదు, ఇవి చెల్లవు అని చెప్పేసి అని. నాకు తెలిసి 2 ఏళ్ల కిందటి నుంచో ఒక సంవత్సరం కిందటి నుంచో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అమల్లోకి వచ్చేసిందని చెప్పేసి నా అనుమానం. ఎందుకంటే ఒరిజినల్స్ ఎలాగో వాళ్ళ దగ్గరే ఉన్నాయి, మీ ఒరిజినల్ డాక్యుమెంట్లన్నీ ప్రభుత్వం దగ్గరే పెట్టుకొని మీకు నామకే వాసు ఏదో ఒక బుక్ ఇవ్వాలి కాబట్టి, ఎలాగ చిత్తుకైతారంటే ఒక బుక్ ఇవ్వాలి కాబట్టి నామకే వాసు జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసేస్తుందేమో అని చెప్పేసి నా డౌట్, అనుమానం. నాకు ఎక్కడో తేడా కొడుతుంది, ఒకసారి బాగా గమనించండి, మీకు కూడా అనుమానం రావట్లేదా? ఇందాక అనుకుంటా జీవీ రెడ్డి గారు పెట్టిన పోస్టర్ చూసా, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఆల్రెడీ అమల్లోకి వచ్చి 1 year అయిపోతుంది, సంవత్సరం అవుతుంది ఆల్రెడీ అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఈ పాస్బుక్ల మీద ఏదైతే జగన్మోహన్ రెడ్డి బొమ్మ ముద్రించేస్తున్నారో అవన్నీ చిత్తుకైతే లెక్క చల్లవు, అవన్నీ కూడా పనికిరావు. అంటే ఒరిజినల్ డాక్యుమెంట్లు వాళ్ళు పెట్టుకొని మీకు ఏదో ఇవ్వాలి కాబట్టి నామకే వాసు ఆ బొమ్మ వేసి ఇస్తున్నారేమో అని డౌటు. ఒకసారి బాగా గమనించుకొని మీరు కూడా ఆలోచించండి ఒకసారి. ఎందుకంటే వాళ్ళు విజయనగరం జిల్లాలో అనుకుంటా ఒక వీడియో చూసా, కొంతమంది వ్యక్తులు కొన్ని చోట్ల ఒక స్థలాలు కొనుక్కున్నారన్నమాట. స్థలాలు కొనుక్కుంటే సర్లే డెవలప్మెంట్ తర్వాత చేసుకుందామని చెప్పేసి వదిలేశారు. ఇవాళ వాళ్ళకు కూడా అంతే, రిజిస్ట్రేషన్ చేయించుకున్న సమయంలో పాస్ పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మతో కూడిన పాస్ పుస్తకం ఏదైతే ఉందో, పాస్బుక్ ఏదైతే ఉందో అది మాత్రం ఇచ్చారంట, మిగతా ఏమి ఇవ్వాల. ఆ తర్వాత ఇప్పుడు వెళ్ళి చూస్తే ఆ భూమి అసలు వాళ్ళ పేరునే లేదు.
మార్చేశారు, స్వాహా ఆర్పేశారు మొత్తం. సో ఒక్కసారి ఈ ఎవరైతే కొత్తగా స్థలం కొన్నారో, భూమి కొన్నారో, వాళ్ళ పాస పుస్తకాల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మతో కూడిన ఏదైతే అది వాళ్ళకి ఇచ్చారో వాళ్ళందరూ కూడా ఒకసారి మీ మీ రిజిస్టర్ ఆఫీసులకు వెళ్ళి, ఆయా ప్రాంతాల్లో ఉన్న రిజిస్టర్ ఆఫీసులకు వెళ్ళి ఒక్కసారి చెక్ చేసుకోండి. మీ భూమి మీ పేరు మీద ఉందా లేదా, లేదంటే ఎవరి దగ్గరైనా తాకట్లో ఉందా, లేదంటే ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయిపోయి ఉందా లేదా అనేది ఒక్కసారి చెక్ చేసుకుంటే మంచిది. ఎందుకంటే ఇది లేట్ అయ్యే కొద్ది ప్రమాదం కదా. ఆదిలోనే మనం చూసుకొని మేల్కొని తగిన చర్యలు తీసుకుంటే బాగుంటుంది. అలాగే ఇవాళ అమిత్ షా గారు మాట్లాడిన మాటలు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే సజ్జల రామకృష్ణారెడ్డి కానీ సమాధానం చెప్పాల్సిన పరిస్థితి అయితే ఖచ్చితంగా ఉంది. సమాధానం చెప్పాలి కూడా. మీరు అన్ని లక్షల కోట్ల రూపాయలు ఎందుకు అప్పు చేశారు, దేనికి ఖర్చు పెట్టారు, ఏమైపోయింది ఆ డబ్బంతా, ఎక్కడ పోనీ రోడ్లు వేసిన పాపాన్ని పోవాలా, ప్రభుత్వాన్ని పోనీ ప్రభుత్వ భవనాలు నిర్మాణం చేసేటరా అంటానికి అది కూడా లేదు. నువ్వు వచ్చిన తర్వాత ఎక్కడ కూడా తట్ట మట్టి వేయలేదు, ఎక్కడ కూడా ఒక ఇటుక మొక్క పెట్టలా, దేనికి చేయలే. మరి ఏమైపోయినాయి అన్ని లక్షల కోట్ల రూపాయలు, ఏం చేసేసావు? ఇదొక పెద్ద స్కామ్. అమిత్ షానే చెప్తున్నాడు, లిక్కర్లో భారీ స్కామ్ చేసాడు, భారీగా తినేసాడు, మద్యపాన నిషేధం అన్నాడు, కానీ అదొక పెద్ద భారీ స్కామ్. అది సొంతంగా మద్యం అమ్మేసుకుంటున్నాడు, అన్యాయంగా దోసేస్తున్నాడు, డిజిటల్ పేమెంట్ లేకుండా ఉత్తి క్యాష్ అంట, ఎంత తినేసాడో ఏంటో లెక్కల్లో కూడా ఉండదు అది. రేపొద్దున మళ్ళీ దీంట్లో కూడా కేసు పెట్టి అరెస్ట్ చేస్తారు కానీ లెక్కలో బయటికి రావు అవన్నీ కూడా. సో కాబట్టి జగన్మోహన్ రెడ్డి చెప్తాడా, సజ్జల రామకృష్ణారెడ్డి సమాధానం చెప్తాడా, ఈరోజు అమిత్ షా గారు మాట్లాడిన మాటలకి సమాధానం చెప్పాలని చెప్పేసి అనుకుంటున్నాను.